నా మనసులో మాట. ఓం. అందరికీ నమస్తే. ఈరోజు కాస్త బాధగా ఉంది. మా నాన్న వాళ్ళ చెల్లెల్లో ఒకరు అస్తమా సంబంధ జబ్బుతో బాధపడుతుండేవారు. చాలా పేద స్థితిలో ఉండి మందులు కూడా కొనుక్కొని వాడలేని స్థితిలో పట నిన్న రాత్రి మరణించడం జరిగింది. అంతేకాకుండా నాకు పొద్దున్నే ఒక మెసేజ్ వచ్చింది. గద్వాల లోపట ఉన్న దయానంద వైదిక్ స్కూలు యొక్క కరెస్పాండెంట్, ముఖ్య కారకులు ఎవరైతే ఉన్నారో వారు శ్రీనివాస్ గారు. వారి తండ్రి మంచి ఆర్యుడు. గద్వాల్లో ఆర్య సమాజ స్థాపనకి కృషి చేసిన వాళ్ళు ముందు వరుసలో ఉంటారు. వారి మృతి కూడా జరిగింది అనే విషయాన్ని వారు నాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలియజేశారు. అమ్మ పొద్దున్నే చెప్పింది, అత్తయ్య కోసము శాంతి యజ్ఞం చేయమని. సరే, ఎలాగూ శాంతి యజ్ఞం చేస్తున్నాను కదా, ఆ స్వర్గి స్వర్గస్థులైన ఆ ఆర్య మహానుభావుడు ఎవరైతే ఉన్నారో వారి పేరు తిమ్మప్ప గారు, పుట్ట తిమ్మప్ప గారు. వారి పేరు కూడా చదువుతూ సంకల్పంలో శాంతి యజ్ఞం చేశాను. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు దాదాపు ఒకే రోజు పుణ్యతిథి, అంటే కార్తీక మాసం అందరూ అనుకుంటున్నట్టుగా చాలా పుణ్యమైన నెల అనుకుంటారు. అందున దశమి రోజున సోమవారం రోజున చనిపోయారు కాబట్టి వీరిద్దరూ స్వర్గానికి వెళ్తారు అని సామాన్య జనము అనుకుంటున్న అనుకునే సందర్భం ఇది. కానీ నిజానికి మరణానంతరము ఆత్మ ఎటు వెళ్తుంది? దాన్ని పునర్జన్మ తప్పించుకోవడానికి సాధ్యము అయ్యే పనులు వారు ఏం చేస్తే అది సాధ్యమవుతుంది అనే విషయాన్ని ఒకసారి నేను మళ్ళీ మీ అందరికీ కూడా సంక్షిప్తంగా చెప్పాలనుకున్నాను అనుకుంటున్నాను. నేను సనాతన ధర్మం వేదము యజ్ఞము అనే పుస్తకాన్ని రాయడానికి అందులో నేను రాసిన భూమికని చదివినట్లయితే మీ అందరికీ తెలుస్తుంది. యాక్చువల్గా నేను వైదిక సంస్కారాలు పదహారు ఏదైతే పదహారు సంస్కారాలు ఉన్నాయో షోడశ సంస్కారాలు అంటారో వాటి మీద నేను వైజ్ఞానిక పరమైన కోణం లోపట వాటిని రాయాలి అని చెప్పి వాటి మీద ఒక పుస్తకం రాయాలి అని అనుకున్నాను. కానీ ఏదైతే యజ్ఞం చేస్తూ వేద మంత్రాల ద్వారా ఆ సంస్కారాల్ని చేస్తామో, వేదము యజ్ఞము అంటే తెలవకుండా డైరెక్ట్గా దాన్ని చెప్తే ఏమర్థమవుతుంది జనానికి అని అనుకొని నేను వేదము యజ్ఞము గురించి రాయడం మొదలెట్టాను, వ్యాసాలు రాయడం మొదలెట్టాను. ఆ ముందు భాగాన్ని ఏదైతే ఉపోద్ఘాతమో అది వంద పేజీల పుస్తకం వరకు వచ్చేసింది. అయితే ఇప్పుడు ఆ సంస్కారాల గురించి నేను వీలైనంత తొందరగా పుస్తకం రాయాలి అని చెప్పి అనిపిస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏమని అని అంటే, ఈ జన్మ తర్వాత మనకి మంచి తిథి రోజున చనిపోతే కనుక మనకి స్వర్గం వస్తుంది, ఈ జన్మ రాహిత్యం వస్తుంది, మోక్షం వస్తుంది కానీ అనుకుంటూ ఉంటారు. కానీ వైదిక సిద్ధాంతం ప్రకారం అది తప్పు. మనము చేసే కర్మల ఆధారంగానే మన వచ్చే జన్మ అనేది నిర్ణయం అవుతుంది. మనము చాలా మంచి కర్మలు చేస్తే తప్ప ఈ మనుష్య జన్మ మనకి రాలేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉండంగా, లక్షల రకాల జీవరాశులు ఉండంగా మనకి అన్నిట్లో ఉత్తమమైన మనుష్య జన్మ వచ్చింది అనంటే గత జన్మలో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాము అని అర్థం. మరి ఈ జన్మ లోపట ఏ మనుష్య జీవితానికి పరమార్థం ఏదైతే ఉందో, ఆ జీవిత లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని మనము సాధించలేకపోతే మళ్ళీ మనుష్య జన్మనే వస్తుందా లేదా అనేది అతిపెద్ద ప్రశ్న. ఈ ప్రశ్నకి చాలామందికి సమాధానం తెలియటం లేదు. ఎందుకంటే వేదాలకి వారు దూరంగా ఉన్నారు, వేద జ్ఞానాన్ని నుంచి వంచించబడ్డారు. మెకాలే విద్యా విధానంలో చదువుకున్నందున వేదం యొక్క సందేశము, ఉపనిషత్తుల సందేశము మనకి చేరలేదు. కానీ ఎవరైతే ఆర్యులు ఉంటారో, ఆర్యులంటే శ్రేష్ఠ పురుషులు, మహర్షి దయానంద సరస్వతి స్థాపించిన ఆర్య సమాజం లోపట వాళ్ళు సభ్యులై వేదాన్ని చదువుతూ యజ్ఞాలు చేస్తూ ఈ సంస్కారాల గురించి తెలుసుకుంటూ తమ పిల్లలకి ఆ సంస్కారాలని చేపిస్తూ ఎవరైతే పెరుగుతారో, పిల్లల్ని పెంచుతారో అలాంటి వ్యక్తులకి వారి పిల్లలకి మాత్రము తప్పకుండా సద్గతులు కలుగుతాయి. ఎవరైతే అనార్యులో, ఎవరికైతే వేదం అనేది పరమ పవిత్ర గ్రంథమని తెలియదో, వేదమంత్రం ఒక్కటి కూడా పలకలేరో, వారు ఓం పేరుతోటి పరమాత్మని హృదయంలో ఉన్నాడని తెలుసుకొని బ్రహ్మయజ్ఞం ద్వారా ఉపాసన చేసుకోలేరు.
ఎవరైతే దేవయజ్ఞము ద్వారా తమ మీద ఉన్న రుణాలని తీర్చుకోరో, ఋషి రుణాలని దేవరుణాలని తీర్చుకోరో వారు ఈ బంధనాల నుంచి బయటపడలేరు. ఆత్మ శరీరాన్ని వదిలేసినా మళ్ళీ ఇంకొక శరీరాన్ని ధరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ శరీరం అనేది అది మానవ శరీరం కాదు. ఎందుకంటే అనారీలకు దొరికే అవకాశమే లేదు. ఎందుకు అనంటే వేదము ద్వారా చెప్పబడింది, వేదము ద్వారా పరమేశ్వరుడు స్వయంగా చెప్పాడు. ఏమని అనంటే, ఓరి మనుష్యుడా, నీవు ప్రతిరోజు మలమూత్రాలతోటి నువ్వు ఈ ప్రపంచాన్ని మలినం చేస్తున్నావు. ఆ మలినం చేసే ఆ ప్రక్రియ ఏదైతే ఉందో అది మహాపాపము. దాన్ని నువ్వు ప్రక్షాళన చేసుకోవాలి, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కాబట్టి నీవు రోజు ఐదు మహాయజ్ఞాలను చెయ్యి. అందులో దేవయజ్ఞం అనేది ఈ కాలుష్యాన్ని నివారిస్తుంది. నువ్వేదైతే ఈ వ్యర్థాలని ఈ భూమి మీద ఈ పంచ భూతాల్లో వదిలేసావో దానికి ప్రాయశ్చిత్తం జరిగి వాతావరణం అంతా సుగంధభరితమవుతుంది, క్రిమికీటాల రహితమవుతుంది అని ఏదైతే వేదం ద్వారా పరమేశ్వరుడు చెప్పాడో ఆ సత్యాన్ని తెలుసుకోలేక ఎవరైతే అనార్యులు ఉన్నారో జీవితంలో ఒక్కసారి కూడా వేదం చదవక, ఒక్కసారి కూడా యజ్ఞం చేయకపోతే వారికి సద్గతులు ఎలా కలుగుతాయి అనేది ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాలి. ఏ ఆధ్యాత్మిక జ్ఞానమైతే గురువు దగ్గరికి శిష్యుడు మూడు సమితల్ని తీసుకొని వెళ్ళి గురు శుశ్రూష సంవత్సరం పాటు చేసిన తర్వాత గురువుగారు బ్రహ్మ జ్ఞానాన్ని అందిస్తారో, ఆ రహస్యాన్ని చెబుతారో, వాటిని నేను మా గురువు గారి శిష్యరికం వల్ల, నాకు వారిచ్చిన పుస్తకాల స్వాధ్యాయం వల్ల ఏదైతే జ్ఞానం వచ్చిందో నేను అందరికీ చెప్పాలని తహతహలాడుతున్నాను. ఎందుకు అనంటే మన సంస్కృతి సాంప్రదాయాలకి మూలమైన ఈ వేదము, ఈ వేద వాంగ్మయంలో ఉన్న ఏదైతే ఉపదేశం ఉందో అది మనకి తెలియటం లేదు. ఈ కాలంలో గురుకులాలకెళ్ళి చదువుకునేవారు లేరు, గురుకులాల్ని పోషించేవారు లేరు. ఈ వ్యవస్థ అనేది అంతరించిపోతూ ఉంది. వీళ్ళు ఏ సముద్రానికి ఎది ఎదురీదుతున్నట్టుగా ఈ గురుకులాచార్యులు కష్టపడుతున్నారు. కాబట్టి రాబోయే తరాలకు అందించడం చాలా అవసరమని అనిపించే నేను మూడు ఛానళ్ళు, వెబ్సైటు ఇలా నేను ప్రయత్నం చేస్తూ స్వాధ్యాయ కక్ష, డిఎన్ఏవిపి ఇలా ఇందులో చెప్తూ చెప్తూ నేను ఇలా ఎవరి ఏ ఒక్కరికైనా కూడా ఇలా నా ద్వారా అందుతున్న ఆడియోస్ ద్వారా కానీ వీడియోస్ ద్వారా కానీ మన సంస్కృతికి మూలమైన వేదారిత వేదాధారిత సిద్ధాంతం అర్థమవుతుందేమో అన్న ఒక ఏదైతే ఆ ఆలోచన ఉందో ఆ ఆలోచన వల్లనే నేను ఇదంతా చేస్తున్నాను. ఈరోజు కూడా నేను ఈ మృత్యువు సందర్భంగా శ్మశాన వైరాగ్యం అని అంటారు కదా, ఆమె నా మేనత్త కాబట్టి నాకు కూడా వైరాగ్యం కలుగుతుంది. గతంలో మా బంధువులు ఎంతోమంది చనిపోయారు, అప్పుడు కూడా నాకు వైరాగ్యం కలిగింది. అప్పుడు నా మనసులో ఎన్నో ప్రశ్నలు. నా చిన్ననాటే దాదాపు ఏడో తరగతి ప్రారంభం లోపట మా నానమ్మ, మా తాత, మా బాబాయి వరుసగా ఇలా చనిపోయారు. అప్పుడే నాకు శ్మశాన వైరాగ్యము అదంతా కూడా కలిగింది. కలిగితే అప్పుడు నాలో వచ్చిన ప్రశ్నలకి సమాధానం లేదు. కానీ ఎప్పుడు మాత్రం నాకు చాలా స్పష్టత ఉంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ఈ ఆడియో వింటున్న వాళ్ళకి కొంచెం ఏమన్నా స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నాను. అయితే ఈ సంస్కారాల లోపట మొట్టమొదటి సంస్కారం ఏదైతే ఉందో అది జాతవేద సంస్కారం. మనిషి భూమి మీదకి వచ్చినప్పుడు ఫస్ట్ జరిగే సంస్కారం అది. ఆ తర్వాత మనిషి మరణం తర్వాత ఫస్ట్ జరిగేది ఏంటి అంటే జన్మకు సంబంధించింది జాత జాతకర్మ సంస్కారం అయితే, మరణానికి సంబంధించిన సంస్కారం అంత్యేష్టి. ఈ మధ్యలో మీ ఇంకొక పద్నాలుగు అంటే మొత్తం కలుపుకొని పదహారు సంస్కారాలు మనిషికి జరగాలి. అప్పుడే ఆత్మ అనేది పరిష్కృతం అవుతుంది. నేను సింపుల్గా చెప్తాను, ఈ పుస్తకం ఎలాగూ రాస్తాను, మేబీ ఇంకొక ఇంకో వన్ ఇయర్ తర్వాత ఈ పుస్తకం మీ అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. షోడశ సంస్కారాలు దాని పేరు. ఇందులో సంక్షిప్తంగా ఇప్పుడు ఈ చావుకి సంబంధించిన విషయాలనే చెప్తాను. జాతవేద సంస్కారం, జాతకర్మ సంస్కారం లోపట బిడ్డ పుట్టగానే తండ్రి ఆ పిల్లవాడికి బొడ్డుకి ఆ తాడును కట్టేసి ఆ పిల్లవాడికి మళ్ళీ ఒకసారి స్నానం చేయించేసి చక్కటి బట్టలు కట్టి ఆ పిల్లవాడిని అలా పడుకోబెట్టి తండ్రి చేసే యజ్ఞాన్నే జాతకర్మ యజ్ఞము అంటారు. అయితే ఈ జాతకర్మ యజ్ఞము చేసినాక ఈ ఇందులో విధిలో భాగంగా తండ్రి ఏం చేస్తాడు అంటే నాలుక మీద తేనెతోటి ఓం అనే ఓం అనే చిహ్నాన్ని రాస్తాడు. అంటే ఆ పిల్లవాడికి ఓం అనే ఓంకార నామక పరమేశ్వరుణ్ణి నువ్వు ఆరాధించాలి, నువ్వు ఉపాసన చెయ్యాలి, ఉద్గీతాన్ని నువ్వు పలకాలి అని చెప్పడం. ఆ తర్వాత తేనె మరియు నెయ్యి కలిపిన పదార్థముతోటి ఆ నాలిక మీద రుచి చూపిస్తూ దాన్ని మధుప్రాశన అని చెప్పి అని అంటారు. మంత్రాలతోటి అలా చూపిస్తూ యజ్ఞం చేస్తూ ఉంటాడు తండ్రి. ఆ తర్వాత ఈ విధిలో భాగంగా అతడు ఆ పిల్లవాడిని చెవులో అడుగుతాడు. ఏమని అనంటే చెవులో చెప్తాడు, వేదోసి అంటాడు. అంటే వేద అసి. దీని అర్థం ఏంటంటే నీ గుప్తనామము వేదము అని చెప్తాడు. ఆ తర్వాత కుమారుణ్ణి ఆశీర్వాదం చేసే సమయం లోపట అతనితో ఇలా అంటాడు, కోసి కథమోస్యేషో స్మృతో. దీన్ని విడగొట్టి చెప్తాను. కహ అసి కథమః అసి ఏషః అస్య అమృతః అసి ఆహస్పత్యం మాసం ప్రవిశాసౌ. అంటే కొడుకుని అడుగుతున్నాడు, కహ అసి కథమః అసి అంటే నీవు ఎవరివి, నువ్వు ఎలాంటి వాడివి అని చెప్పి అడిగి తనే ఆ పిల్లవాడి మొహం చూస్తూ చెప్తున్నాడు. ఆ పిల్లవాడు కూడా తండ్రి మొహం చూస్తూ వింటాడు. ఏషః అసి అమృతః అసి, నీవెవరివైతే ఉన్నావో నీవు అమృతుడివి, నువ్వు అమృతము అని చెప్తాడు. అంటే వేదాల్లో చెప్పబడింది ఏమని అనంటే శృణ్వంతు సర్వే అమృతస్య పుత్రాః, వినండి ఓ మనుషులారా, మీరందరూ అమృతును అమృతము అంటే మృత్యువును తరింపచేయవాడు ఎవరైతే పరమాత్మ ఉన్నారో ఆ పరమాత్మ యొక్క పుత్రులు. కాబట్టి ఇక్కడ ఆ పిల్లవాడికి ఆ విషయాన్ని గుర్తు చేసి నువ్వు వేదానివి, నువ్వు అమృతము, నువ్వు పరమాత్మ యొక్క కొడుకువి అని చెప్పి నీవు ఆహస్పత్యం మాసం ప్రవిశ అంటే సూర్యుని యొక్క సంబంధము ఉంచుకున్న ఏదైతే ఈ నెల ఉందో ఈ నెలలో నువ్వు ప్రవేశిస్తున్నావు. అంటే దీని అర్థం ఇక్కడ ఏంటి అని అంటే నువ్వు నీ యొక్క జీవితాన్ని ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్నావు ఓ బాలకుడా అని చెప్పి తండ్రి చెప్తాడు. చూడండి ఎంత గొప్పగా ఉందో ఈ సంస్కారము. ఇటువంటి ఈ సంస్కారం, ఈ మధుప్రాశన కూడా చూడండి, ఒక భాగము నెయ్యి అయితే మూడు భాగాలు తేనె కలపాలి. ఈ రేషియోలో కలిపి ఆ పిల్లవాడి నాలుక మీద పెడితే అది గొప్ప యాంటీబయాటిక్ లాగా పని పనిచేస్తుంది అన్నట్టు. వెనకట ఇవన్నీ టీకాలు ఉన్నాయా ఏంటి? ఏవీ లేవు. కానీ ఇదే టీకాలాగా పనిచేస్తుంది అతనికి. అలా వన్ is to one రేషియోలో కలిపితే అది డేంజరు, అది విషం అవుతుంది. వన్ is to three రేషియోలో కలిపి ఇలా నాలుక మీద నాకిస్తూ నాకిస్తూ ఆ యజ్ఞాన్ని చేపిస్తూ ఇలాంటి ప్రశ్నలు అడగడం వల్ల పిల్లవాడి లోపట ఒక ఒక ఆలోచన అనేది రేకిస్తాడు. ఆ చిన్న మనసు లోపట ఆ ఆలోచన రేకిచ్చి నువ్వు వేదానివి, నువ్వు అమృత పుత్రుడివి అని చెప్పి చెప్పడం ద్వారా మనిషి యొక్క జీవిత లక్ష్యం ఏంటి, తన స్వరూపం ఏంటి, నేనంటే ఈ శరీరం కాదు, నేనంటే ఈ ఆత్మని అని ఆ పిల్లవాడు గ్రహిస్తాడు. అందుకే ఇలా జాతవే జాతకర్మ జాతకర్మ సంస్కారం ఎవరికైతే జరుగుతుందో ఆ ఆర్యులు ఆ వేదాన్ని చదవడానికి, ఆ పరమాత్మని తెలుసుకోవడానికి యజ్ఞయాగాదులు చేస్తూ, ఉపాసన చేస్తూ, సత్కర్మలు చేస్తూ తమ జీవితాన్ని సఫలం చేసుకొని మోక్ష దిశగా ప్రయాణిస్తారు. సాధన చాలా ఎక్కువగా చేస్తే మోక్షాన్ని పొందుతారు. లేదు అనంటే సాధన సరిపోకపోతే ఉన్నత జన్మనైనా పొందుతారు, అంటే మళ్ళీ మనుష్య జన్మనైనా పొందుతారు. కానీ మిగతా వాళ్ళకి ఇలాంటి సంస్కారాలు జరగలేదు. ఆత్మ యొక్క స్వరూపం అర్థం కానోళ్ళకి ఉత్తమ జన్మ ఎలా వస్తుంది అనేది నా ప్రశ్న.